Hello friends, welcome to SAKSH KITCHEN. ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ వెరైటీ శాండ్విచ్ చేసి చూపించబోతున్నానండి. అది కూడా డైట్ చివిడాతో. చివిడా అంటే అటుకులతో చేసిన మిక్స్చర్ అన్నమాట. దాంతో శాండ్విచ్ ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోని సన్నగా తరిగిన onions, tomatoes, green chillies and మనం తెచ్చుకున్న చివిడా, ఈ మూడింటిని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత ఈ మిక్స్చర్ని బాగా మిక్స్ చేసుకోండి. సేమ్ ప్రాసెస్లోనే మీరు మన కారం పూస ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం యాడ్ చేసుకుందాం టమాటో కెచప్. 2 స్పూన్ల టమాటో కెచప్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ప్యాకెట్స్ యాడ్ చేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఇందులో గ్రీన్ చిల్లీ సాస్ కానీ లేదంటే మనం చేసుకునే గ్రీన్ చట్నీ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇది ఇన్స్టెంట్గా తినేయాలండి. ఈ మిక్స్చర్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువసేపు ఉంచితే మన అటుకుల మిక్స్చర్ ఏదైతే ఉందో అది మెత్తబడిపోతుంది, అప్పుడు టేస్టీగా ఉండదన్నమాట. టమాటో కెచప్ తర్వాత సాల్ట్ యాడ్ చేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం ఇప్పుడు బ్రెడ్ని తీసుకుందాం అండి. నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ యూస్ చేశాను. మీరు ఏ బ్రెడ్ అయినా యూస్ చేయొచ్చు, like white bread, multigrain bread, మీ ఇష్టం. తర్వాత నేను కార్నర్స్ అన్నవి కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఆప్షనలేనండి. కార్నర్స్ ఉంచుకోవాలా తీసేయాలా అన్నది మీ ఇంట్రెస్ట్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. తర్వాత మీరు కావాలి అనుకుంటే ఇక్కడ 1 కోట్ ఆఫ్ బ్రెడ్ బటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. బటర్ యాడ్ చేసిన తర్వాత మనం మిక్స్ చేసి ఉంచిన ఆ మిక్స్చర్ని ఈ బ్రెడ్ మీద పెట్టుకుని దీని మీద ఒక మంచి చీజ్ స్లైస్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఆల్పెనోస్ చీజ్ స్లైస్ యాడ్ చేస్తున్నానండి. మీరు నార్మల్ చీజ్ కూడా యాడ్ చేయొచ్చు, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత దీన్ని రెండు వైపులుగా గ్రిల్ చేసుకోవాలన్నమాట. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ శాండ్విచ్ని ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇన్స్టెంట్గా తినేసే recipe అండి. అంటే మీరు బాక్సుల్లోకి తీసుకెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే ఆ లోపల ఉన్న టమాటో సాస్ వల్ల అది నానిపోతుంది. సో ఇన్స్టెంట్గా మీరు తినాలి అనుకుంటే, ఈవినింగ్ ఏదైనా తినాలి అనుకుంటే తప్పకుండా ఇది ట్రై చేయొచ్చు, కొంచెం డిఫరెంట్గా అండ్ యూనిక్గా. అండ్ ప్యాన్ మీద పెట్టిన తర్వాత కొద్దిగా బరువు పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే చీజ్ అన్నది బాగా మెల్ట్ అవుతుంది అనమాట. అండ్లో ఫ్లేమ్లో cook చేయండి, అప్పుడే ఆ చీజ్ బాగా మెల్ట్ అయ్యి ఆ మిక్స్చర్లోకి వెళ్ళి ఒక మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఎలా అనిపించింది ఈ recipe అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒకసారి ట్రై చేయండి. ఇవే కాకుండా మన సాక్షి కిచెన్లో ఇంకా బోల్డ్ అండ్ రెసిపీస్ ఉన్నాయండి, వాటన్నిటిని కూడా ట్రై చేయండి. తిప్పేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తిప్పండి. రెండు వైపులు గ్రిల్ అయిన వెంటనే దీన్ని కట్ చేసి హ్యాపీగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సర్వ్ చేయండి. మీరు కూడా ఎంజాయ్ చేయండి. హోప్ మీ అందరికీ ఈ recipe నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ recipe తో రేపు కలుస్తానండి. అప్పటి వరకు tata, bye bye, happy cooking, bye.